యానాం జన విజ్ఞాన వేదిక ప్రజా సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో మెట్టకూరు మదర్ థెరిస్సా ప్రభుత్వ ప్రాథమిక పాఠశాలలో బాలల వేసవి వినోద కేంద్రాన్ని ప్రారంభించారు. బాలల వేసవి వినోద కేంద్రం ముఖ్యోద్దేశం బడిపిల్లల వేసవి విరామంలో వినోదంతో కూడిన విజ్ఞానం అందించడమే అని యానాం కమిటీ గౌరవ అధ్యక్షుడు దాట్ల దేవదానం రాజు అన్నారు. మా పాఠశాలలో జన విజ్ఞాన వేదిక వినోద కేంద్రాన్ని ఏర్పాటు చేసిన జన విజ్ఞాన వేదిక ప్రజా సంఘాలకు ధన్యవాదాలు అని పాఠశాల ప్రధానోపాధ్యాయులు పివి రమణ అన్నారు. జేవీవీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఖాజా మొయిద్దీన్ మాట్లాడుతూ జ్యోతిష్యం, మంత్రాలు బూటకమని వాటిని ఎవరూ నమ్మి మోసపోరాదని అన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడు కేవీవి సత్యనారాయణ మాట్లాడుతూ ఈ కేంద్రం రోజు ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు జూన్ 5 వరకు నిర్వహించబడునని మెట్టకూరు విద్యార్థులందరూ వినియోగించుకోవాలన్నారు.
కాగితం అను, కాగితం 10 రూపాయలు అయిపోవాలి, 10 రూపాయలు అయిపోవాలి.
చెప్పు గట్టిగా.
నేను ఐస్ క్రీమ్ కొనుక్కోవాలి. అబ్రకదబ్రా అబ్రకదబ్రా. నేనే కనుక ప్రసన్న జ్యోతి మెజిషియన్ అయితే ఈ రెండు చేతులు కూడా చూపించు, మళ్ళా చేతులు ఉన్నాయంటారు. ఇది 10 రూపాయలు అయిపోవాలి, అందరూ చూపించాగా. అబ్రకదబ్రా అను, ఇలా చేతులు రుద్ది, ఇలా చేతిని ఇలాగా అబ్రకదబ్రా దబ్రకబ్రా 10 రూపాయలు అయిపో, 10 రూపాయలు అయిపోవాలి. కుడి చేతి ఇలా చెప్పు, మూసే, గట్టిగా మూసే. తూర్పు పెట్టి సార్, ఇటు
ఇది.
తూర్పు తిరిగి అబ్రకదబ్రా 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 10 రూపాయలు అయిపో, 10 రూపాయలు అను, 10 రూపాయలు 10 రూపాయలు అయిపోను గట్టిగా. ఒకసారి 10 రూపాయలు కానీ చేస్తే మెజిషియన్ నేను. నెమ్మదిగా తీ అసలు అది ఆ కాగితం పిచ్చి కాగితం తీ, అందరికి చూపించి తీసుకుని వెళ్ళిపో.